ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనం నివసిస్తున్న ఇంట్లో లక్ష్మీదేవి కాలు ఎందు గజ్జలు గల్లు గల్లుమంటూ మన ఇంటికి రావాలి అని అంటే, నేను చెప్పే ఓ చిన్నపాటి ఐశ్వర్య దీపం మీరు పెడితే మీ ఇంట్లో ఐశ్వర్యం కూడా అలాగే తొలతూగుతూ ఉంటుందని శాస్త్రంలో చెప్పబడింది. అది ఎలా అని అనగా, మీరు ముందుగా ఐదు దీపాలు పెట్టాలి. ఐదు దీపాలు మట్టి దీపాలు. అవి డిజైన్తో ఉండొచ్చు, ప్లెయిన్గా ఉండొచ్చు, మీ ఇష్టం. దాంతోపాటు ఓ పిండి ముగ్గు వెయ్యాలి. అష్టదళ పద్మం ముగ్గు అమ్మవారికి వెయ్యాలి. ఐదు రకాల పువ్వులు, ఐదు రకాల ప్రసాదాలు, దాంతోపాటు కాస్త దుడ్డుప్పు. శుక్రవారం నాడు అర్లీ మార్నింగే ఈ పూజ చేయాలి. ఇది చాలా ప్రత్యేకమైన పూజ. ఎవరు ధనధాన్యానికి కొన్ని అప్పులకి ఇబ్బంది పడుతూ మేము ఎంత చేసినా కలిసి రావట్లేదు, ధనం కూడట్లేదు అని అనుకున్నవారు చాలా భక్తి శ్రద్ధలతో ఈ పూజ చేయాలి. అనగా పొద్దున్నే ఐదు గంటల నలభై నిమిషాల నుంచే ఐదు గంటల నలభై నిమిషాలకి ఈ పూజ స్టార్ట్ చేయాలి. ఐదు శుక్రవారాలు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి గ్రీన్ కలర్ డ్రెస్ ధరించి ఐదు గంటల నలభై నిమిషాలకి ఈ పూజ స్టార్ట్ చేయాలి. ఈ పూజకు కావాల్సింది పదిహేను మట్టి ప్రమిదలు, ఓ దొడ్డుప్పు కావాలి. దాంతోపాటు అష్టదళ పద్మం ముగ్గేయడానికి ఓ పిండి ముగ్గు మనం వేయాలి కనుక ఓ పిండి కావాలి మనకు. శుక్రవారం నాడు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి పూజా మందిరంలో పూజా కార్యక్రమం అంతా చేసుకొని ఐదు గంటల నలభై నిమిషాలకి మనం రెడీగా ఉండాలి. అయితే ఏం చేయాలి? ఓ మట్టి ప్రమిద తీసుకొని దాని మీద ఇంకో మట్టి ప్రమిద పెట్టి ఆ మట్టి ప్రమిద మీద కల్లుప్పు పోయాలి. పోసిన తర్వాత చిన్న చిన్నవిగా, అంటే దానిలో పట్టే చిన్న చిన్నవిగా ఉండే మూడు మట్టి ప్రమిదలు, ఒకటి రెండు మూడు అనగా రెండు, ఒకటి కింద భాగం ఉన్న మట్టి ప్రమిదలో మనం దుడ్డుప్పు పోసి పెట్టిన ప్రమిద పైన మూడు చిన్న మట్టి ప్రమిదలు ఆ కల్లుప్పు పైన ఉన్న మట్టి ప్రమిద పైన పెట్టాలి. పట్టిన పెట్టిన తర్వాత మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించాలి. ఇలా పదిహేను దీపాలు కలిపితే ఐదు దీపాలు అవుతాయి. ఐదు దీపాలు తయారు చేసి పెట్టుకోవాలి. ఇది ఐశ్వర్య దీపం అంటారు. అనగా రెండు దీపాలు గుమ్మానికి ఈ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి. అలాగే మరో రెండు దీపాలు దేవుడి దగ్గర ఈ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి. దీపాలు ఎప్పుడు అమ్మవారి వైపు తిరగాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈస్ట్ వైపు తిరిగి అమ్మవారి వైపు తిరిగేలాగా చూడండి. దీపపు వెలుగు అమ్మవారి వైపు చూడాలి. అలాగే ఇంకో దీపం కింద మనం అష్టదళ పద్మం ముగ్గు ఎక్కడైతే పిండి దీపంతో వేసున్నామో ఆ దీపం తెచ్చి అమ్మవారి దగ్గర వేసున్న అష్టదళ పద్మం ముగ్గు మీద ఆ దీపం పెట్టాలి. ఇలా ఐదు వారాలు మీరు చేస్తే మహా అద్భుతం. మీకు ఏదైనా అవకాశం ఉంటే ఓ తామర పువ్వు తెచ్చి దేవుడి దగ్గర పెడితే ఇంకా మంచిది. ఈ ఒక్క చిన్నపాటి విధానం మనం ఇంట్లో పూజా విధానం చేస్తే మనకు ఉండే దరిద్రం మొత్తం పోయి అమ్మవారితో పాటు ఐశ్వర్యం కూడా వస్తుంది. ఇలా మీ ఇంట్లో ఐదు వారాలు చేసి ఆ లక్ష్మీదేవిని ఆవాహం చేసుకోండి. కృష్ణార్పణ.